మేనక్ జిల్లా వెల్దొర్తి మండల కేంద్రంలో నల్లపోచమ్మ ముత్యాలమ్మకు శలవ పందిరి బోనాల ఉత్సవంగా నిర్వహిస్తున్నారు ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో నల్లపోచమ్మ ముత్యాలమ్మకు శలవ పందిరి బోనాల ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు ప్రతి సంవత్సరం ఉగాది సందర్భంగా నిర్వహించే ఈ కార్యక్రమంలో భాగంగా అమ్మవారికి సెల్వ పందిరి బోనాల ఊరేగింపు కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు ఈ సంవత్సరం సకాలంలో వర్షాలు కురిసి చెరువులోకి సమృద్ధిగా నీరు చేరి గంగపుత్రులకు మత్స్య సంపదను కలిగించాలని అమ్మవార్లను కోరుకున్నట్లు గంగపుత్ర సంఘం అధ్యక్షుడు బాలరాజు నరసింహు తెలిపారు గంగపుత్రులు మేము అనగా మా తాతలు గాని మా నాన్నలు గాని ప్లస్ మేము గాని ఇప్పటిదాకా నల్లపోచమ్మకు ప్రతి ఉగాదికి నల్లపోచమ్మకు ముత్తాలమ్మకు స్థలం పొంది ప్లస్ బోనాలు ఒడిబియ్యము ఈ విధంగా ఇప్పటికీ జరుపుకొస్తున్నాము జరుపుకుంటూ వస్తున్నాము మా చిన్నలు పెద్దలు అందరం కలిపి మా ఆడపిల్లలతో సహా అందరూ సంతోషంగా ఉండాలని చెప్పేసి గ్రామంలో తెలంగాణ ప్రజలకు కూడా తెలియజేస్తున్నాము అందరికీ మా గ్రామ ప్రజలకు మేము మాకు మా కులసూలకు అందరికీ చేస్తున్నాము అందరికీ సంతోషంగా వినించాలని మేము కోరుతున్నాము ప్రతి సంవత్సరము ప్రతి ఉగాదికి నూతన సముద్రం ఉగాది కొత్త సముద్రం కానీ మేము ఎంత ఇబ్బందులు ఉన్నా లేకున్నా అనంతరం ఇది మొత్తం సంతోషంగా మా విలేజ్ లో చేస్తున్నాము వెల్దుర్తి మండలిలో వెల్దుర్తి గ్రామం ఒక సబ్లం వెల్దుర్తి గంగాపుత్ర సంగం గంగాపుట సంగర్చున్నది ఏమనగా అంటే మా గ్రామంలో అంతా మంచిగా ఉండి మేము కూడా అందులో మేము కూడా మంచిగా ఉండి మాకు ఏంటంటే కుంటలు చెరువులు మంచిగా ఉంటే మేము అందులో కూడా మేము బాగుంటాం ఏంటంటే గంగాపుత్రం జీవించేది కూడా దాని గురించే చెరు మత్స్యశాఖ సంఘ సభ్యులము ఏంటంటే మాకు ముందు నుంచి కూడా సకాలంలో కాలము కరెక్ట్గా కావట్లేదు ఎందుకంటే ఇప్పుడైనా భగవంతుని వల్ల కరెక్ట్గా కావాలని మేము కోరుకుంటున్నాం ఎందుకంటే మేము ఏంటంటే సలార్ పందిరి బోనాలు ఎప్పుడు కానీ ఓడి బియ్యము దేవతలకు ఇద్దరు దేవతలకు కూడా ఓడి బియ్యము సకాలంలో పోయడం జరుగుతుంది కావున మాకు కూడా ఆ భగవంతుని వల్ల మాకు కూడా చెరువుకుంట నుండి చేపలు మంచిగా పెరుగుతాయి మేము కూడా అందరం సకాలంలో అందరం మంచిగా ఉంటాం కాబట్టి మాకు ఏంటంటే భగవంతుని వల్ల మాకు పాడి పంటలు అంద పాడి పంటలు మంచిగా ఉండాలి మేము కూడా అందరం మంచిగా ఉండాలి అందులో ఏంటంటే అందరూ ఊర్లో కానీ ఇక్కడ రాష్ట్రం కూడా అంతా మంచిగా ఉండాలి తెలంగాణ అంటే తెలంగాణ ఏం తెలుసా తెలంగాణలో అందరం కూడా మేము కూడా మంచిగా ఉండాలి తెలంగాణ తెలంగాణలో మేము కూడా మంచి అందరిలో మేము ఉండాలి మేములో అందరం ఉండాలి ఒకటి ఏంటంటే మాకు కావాల్సింది ఏంటంటే మాకు కూడా ఒకటి సొసైటీ నుంచి కూడా ఆర్థిక పరిస్థితుల్లో ఇబ్బందులు ఉన్నాము ఇబ్బందుల వల్ల మాకు ఏంటంటే సొసైటీ కూడా మాకు కూడా కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ కూడా మాకు ఆర్థిక సాయం చేసి మామూలను కాపాడుకోవలసిందిగా కోరుతున్నాం ఏంటంటే మేము ఇప్పటికే నా నినాశించిపోయినాము మాకు కూడా గవర్నమెంట్ మాకు ఎంతగా సౌకర్యం చేస్తే మేము అంతగా ఎక్కడ కానీ మేము గవర్నమెంట్ కూడా మేము ప్రసిద్ధి చెందగలుగుతాము మాకు కూడా దయతలిచి మాకు ఏంటంటే మాకు కూడా ఎల్లవేళలా ఇప్పటికి కూడా ఎందుకంటే ఈ ఉగాది ఎప్పటికీ కూడా చేసుకోవాలి ప్రతి సంవత్సరం ఎప్పటికీ చేసుకోవాలి మేము కూడా అందరం మంచిగా ఉండాలి రాష్ట్రం కూడా మంచిగా ఉండాలి మేము కూడా మంచిగా ఉండాలి రాష్ట్రంలోని ఏంటంటే గంగాపుత్రలో కూడా మాకు కూడా గవర్నమెంట్ అనేది ఉపాధి ఆ పథకాలు కూడా ఏది కూడా సహకరిస్తే మేము కూడా అందులో గంగాపుత్రలో బాగుంటామని దారితా కోరుతున్నాం